Welcome to New T V Telugu. ప్రపంచవ్యాప్తంగా microsoft అంతరాయం వల్ల విమానయాన రంగంపై తీవ్ర ప్రభావం పడింది. భారత్లో స్పేస్ జెట్, ఇండిగో, ఆకాశ ఎయిర్లైన్స్ సంస్థలపైన ఈ ప్రభావం పడింది. మరోవైపు యుఎస్, యూకే, జర్మనీ, యుఏఈ, ఆస్ట్రేలియాలలో విమాన సేవలు నిలిచిపోయాయి. దుబాయ్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. microsoft విండోస్లో సమస్య తలెత్తడం వల్ల ల్యాప్టాప్స్, పీసీలలో ఎర్రర్ కనిపిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా microsoft అంతరాయం వల్ల విమానయాన రంగంపై తీవ్ర ప్రభావం పడింది. భారత్లో స్పేస్ జెట్, ఇండిగో, ఆకాశ ఎయిర్లైన్స్ సంస్థలపైన ఈ ప్రభావం పడింది. మరోవైపు యుఎస్, యూకే, జర్మనీ, యుఏఈ, ఆస్ట్రేలియాలలో విమాన సేవలు నిలిచిపోయాయి. దుబాయ్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. microsoft విండోస్లో సమస్య తలెత్తడం వల్ల ల్యాప్టాప్స్, పీసీలలో ఎర్రర్ కనిపిస్తోంది.